మాజీ కౌన్సిలర్ జయలింగారెడ్డి సిపి పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేయడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ నియోజకవర్గం అందరం ఆయన మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి లేక ఆహ్వానిస్తూ ప్రజాబరం కలిగిన జయలింగారెడ్డి మా పార్టీలో జరగడం అనేది చాలా మంచి పరిణామం భవిష్యత్తులో మేము ఆయన అందరం కలిసి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే న్యాయం జరుగుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం అదోగతి ఫలైతుందనే ఒక మంచి నిర్ణయం తీసుకుని జయలింగారెడ్డిని పార్టీలో చేరినందుకు సభ్యులు గతంలో మాజీ కౌన్సిలర్ సరిత శివారెడ్డి జగన్ భార్య కౌన్సిలర్ కాబట్టి ఆయన మనం మనస్ఫూర్తిగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాం రెడ్డి కౌన్సిలర్ సరిత ఆయన భార్య సరితను కూడా పార్టీలే ఆహ్వానిస్తూ భవిష్యత్తులో పార్టీ అన్ని రకాల ఆయన కండదండలు ఉంటుంది ఆయన రాష్ట్రానికి జగన్మోహన్ ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలకు చేరినందుకు ఆయన మనస్ఫూర్తి తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానిస్తూ మా బంధువులు కూడా అయితాడు ఆయన ఆయన భార్య మా బంధువు అవుతుంది కాబట్టి మేమందరం కలిసి పొదుటూరులో పార్టీని తెలుగుదేశం పార్టీ జెండా తప్పనిసరిగా మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుంది రాష్ట్రము అభివృద్ధి పథంలో నడిపిస్తుంది అందరికీ నమస్కారం